కన్నడ స్టార్ హీరో ఉపేంద్ర నటించిన అందరివాడు మన సూర్యకుమార్ సినిమా గురించి ఆసక్తికరమైన విషయాలు వెల్లడయ్యాయి. రామ్ హీరోగా నటిస్తున్న ఈ చిత్రం పీరియాడికల్ బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతోంది. భాగ్యశ్రీ హీరోయిన్. అందనివాడు అందరివాడు మన సూర్యకుమార్ అంటున్నారు హీరో రామ్ హీరోగా కాడిస్తున్న ఈ చిత్రం పేరు ఉపేంద్ర రామ్ హీరోగా. రామ్ హీరోగా పి మహేష్ బాబు దర్శకత్వంలో ఓ పీరియాడికల్ ఫిలిం తెరకెక్కుతోంది. భాగ్యశ్రీ హీరోయిన్. మైత్రి మూవీ మేకర్. ఈ సినిమాలో సూర్యకుమార్ పాత్రలో ఉపేంద్ర నటిస్తున్నారని వెల్లడించి అందనివాడు అందరివాడు మన సూర్యకుమార్ అంటూ ఉపేంద్ర ఫస్ట్ లుక్ ని రిలీజ్ చేశారు మేకర్స్. ఈ నెల 15న ఈ సినిమా టైటిల్ అనౌన్స్మెంట్ రానుంది. కాగా ఈ సినిమాకు ఆంధ్రా కింగ్ తాలూకా అనే టైటిల్ అనుకుంటున్నారని, సూపర్ స్టార్ సూర్యకుమార్ పాత్రలో ఉపేంద్ర కనిపిస్తారని తెలిసింది. ఈ సినిమాకు వివేక్ మెర్విన్ ద్వయం సంగీతం అందిస్తున్నారు.